Good morning Sneha T V youth ఎక్స్ప్రెస్కి స్వాగతం. మరి ఇవాళ యూత్ ఎక్స్ప్రెస్లో మనమందరం కూడా ప్రతిరోజు ఒక అంశం గురించి మాట్లాడుతుంటాం. అయితే ఇవాళ మనం మాట్లాడుకునే అంశం ఏంటంటే, స్కూల్కి ప్రతి ఒక్కళ్ళు కూడా బ్యాగుల్లో పుస్తకాలు తీసుకెళ్తుంటారు. కానీ నేటి తరం స్కూల్కి వెళ్ళే పిల్లలందరూ కూడా, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థి కూడా వాళ్ళ బ్యాగుల్లో డబ్బుని మోసుకువెళ్తున్నారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు. అంటే ఫీజులు అంత భారీగా వసూలు చేస్తున్నాయి ప్రస్తుతం ఉన్నటువంటి విద్యా సంస్థలు. అయినా ఇటువంటి విద్యా సంస్థల మీద ఇప్పటివరకు కూడా ప్రభుత్వం ఎటువంటి అధికారిక చర్యలు కూడా తీసుకోకపోవడం అనేది నిజంగా స్కూల్ పిల్లల తల్లిదండ్రులు కానివ్వండి, లేదంటే విద్యార్థి సంఘాలు కానివ్వండి, అందరూ కూడా హర్షిస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు వరకు చదువులు మూరెడు, ఫీజులు మాత్రం బారెడు, నోరు తిరగని కోర్సులు లక్షల్లో వసూళ్ళు. సో ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే నోరు తిరగని కోర్సులు కూడా లక్షల రూపాయల్లో వసూలు చేస్తున్నటువంటి విద్యా సంస్థలు ఉన్నటువంటి ఈ యొక్క మన ప్రపంచంలో ఉన్నామంటే నిజంగా ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడ్డ విషయం. అయితే దీని గురించి మనతో పాటు మాట్లాడటానికి రామ్మూర్తి గౌడ్ గారు, విద్యార్థి సంఘం నాయకులు, బీసీ విద్యార్థి సంఘం నాయకులు ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రామ్మూర్తి గారు నమస్తే అండి. సో ఇవాళ మనం మాట్లాడుకునే అంశం కూడా ఏంటంటే, బడి చదువులు బస్తాల్లో ఫీ జులుం అని చెప్పి మనం అనుకుంటున్నాం. అంటే బడి చదువులు పూర్వం ఎలా ఉండేదంటే నాలుగైదు పుస్తకాలు తీసుకెళ్తే స్కూల్కి చదువుకుని వచ్చేవాళ్ళు. కానీ ఇవాళ కంప్లీట్గా ఒక బడికి వెళ్ళాలంటే బ్యాగుల నిండా పుస్తకాలు తీసుకెళ్తున్నారు, దాంతోపాటు ఫీజులు కూడా తీసుకెళ్తున్నారని చెప్పేసి కొంతమంది విద్యార్థులు తల్లిదండ్రులు అంటున్నారు.
అవును,
మా పిల్లల్ని మేము చదివిస్తున్నామా, చదువు కొనమని డబ్బులు ఇచ్చి పంపిస్తున్నామా అని చెప్పేసి కూడా ఇండైరెక్ట్గా చెప్తున్నారు. ఎందుకు ఈ వ్యవస్థ ఎలా ఉంటుందంటారు?
ఏం లేదు సార్, ఇప్పుడు విద్యా వ్యవస్థలు అనేది ఈ దేశంలో చాలా దుర్మార్గంగా తయారైంది. ఇప్పుడు ఈ సింపుల్గా ఏంటంటే భారతదేశంలో ప్రతి వస్తువుకు ఒక రేటు, ఒక విధానం నియమించే ప్రక్రియ ఈ దేశంలో ఉంది రాజ్యాంగంలో. అంటే రైతు పండించిన పంటకు ప్రభుత్వాలు రేటు నిర్ణయిస్తాయి.
ఓకే.
ఒక పైసలు తినే అన్నం మీద కూడా హోటల్ పోతే కూడా వారు రేటు నిర్ణయిస్తారు. ప్రతిదానికి ఈ వ్యవస్థలో ఒక వస్తువుకు రేటు నిర్ణయించేటువంటి చట్టాలు ఉన్నాయి. కానీ చదువు అనే అంశానికి మాత్రం ఫీజులకు చట్టాలు తీసుకురాలేకపోతుంది భారతదేశం. మరి ఎందుకు ఇలా జరుగుతుందనే విషయాన్నిపైన చర్చిస్తే, పాలకులు ఎప్పుడైతే దేశంలో ఉన్నటువంటి పాలకులు పరోక్షంగా సహకరిస్తున్నటువంటి అంశాన్ని మానుకోనంత వరకు ఈ వ్యవస్థ ఇట్లనే కొనసాగుతుంది. ఏదైతే భారతదేశ పాలకులు ఉన్నారో ఆ పాలకులు పరోక్షంగా వారికి సహకారం చేస్తున్నారు.
ఓకే.
అందుకనే ఈ లక్షల ఫీజులు, కోట్ల ఫీజులు ఈ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఫీజు ఏ రాష్ట్రంలో కూడా లేదు. నువ్వు ఎవరని ప్రశ్నించే హక్కు కూడా పేరెంట్ పోయి, ఇలా తల్లిదండ్రులు పోయి కళాశాలలకు కానీ స్కూళ్ళలకు కానీ వాళ్ళు మాట్లాడలేని పరిస్థితి.
అసలు ఇవాళ ఎలా అయిపోయిందంటే అడ్మిషన్లు అనేవి మనం వన్ ఇయర్ తర్వాత జాయిన్ అవ్వాలంటే వన్ ఇయర్కి ముందు అడ్మిషన్లు మనము ఒక టోకెన్ ప్రకారంగా కూడా తీసుకునే పరిస్థితి ఇవాళ ఉంది. ఈ అడ్మిషన్లు అడ్డుకట్టకి అంటే అరాచకానికి అడ్డుకట్ట వేసే మార్గం ఏమైనా ఉందంటారు అసలు?
ఎందుకు లేదు సార్? ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా చెప్తున్నది.
ఉమ్.
సుప్రీంకోర్టు ఏం చెప్పింది? రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏది కూడా స్కూళ్ళు కళాశాలలకు మెయింటెనెన్స్ మాత్రమే తీసుకోవాలి.
ఉమ్.
ఏం చెప్పింది వాళ్ళకంటే మెయింటెనెన్స్ మాత్రమే తీసుకోవాలి, ఫీజులో లక్షల కోట్లలో వసూలు చేయొద్దని చెప్పి రెండు వేల ఎనిమిదిలో చట్టం తీసుకొచ్చింది.
ఉమ్.
ఏం చట్టం? దాన్ని G O M S number ninety one ప్రకారం ఫీజు రెగ్యులేషన్ కమిటీ వేసింది. రెండు వేల ఎనిమిదిలో ఫీజు రెగ్యులేషన్ కమిటీ అని చెప్పేసి జిఓఎంఎస్ నెంబర్ తీసుకొచ్చింది. దానిలో ఉన్న సారాంశం ఏంటంటే మీకు స్కూల్ ఫీజులు పెంచుకోవాలనుకుంటే మూడు సంవత్సరాలకు ఒకసారి పెంచుకోవాలి. ఎంత పర్సెంట్ పెంచాలి? ఫైవ్ పర్సెంట్ మాత్రమే పెంచుకోవాలని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా చెప్పింది.
ఉమ్.
ఆ సుప్రీంకోర్టుని సారాంశాలను తుంగలో దొక్కనికి వీళ్ళు మళ్ళీ అంతా కార్పొరేట్ వాళ్ళు అంతా కలిసి ఏం చేసారు, వీళ్ళు ఒక కేసు వేసారు దాని మీద.
ఓకే
అప్పటికి కూడా మళ్ళీ ఏం చెప్పింది, ఫైవ్ పర్సెంట్ కాకపోతే టెన్ పర్సెంట్కి మాత్రం మించొద్దని చెప్పింది.
ఓకే
కానీ ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని ఎవరు వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు దాన్ని అతిక్రమిస్తున్నారో దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఎవరిది? ఇంటర్మీడియట్ బోర్డుకు ఉంటుంది, స్కూల్ ఆఫ్ సెకండరీ బోర్డుకు ఉంటుంది, ప్రభుత్వాలకు ఉంటుంది.
ఉమ్.
ఏ ప్రభుత్వాలు ఇలా పనిచేస్తున్నాయి కాలేజీ స్కూళ్ళ మీద? ఎంత విజి ఎన్ని రోజుకి ఎన్ని టీములుగా విడిపోయి విజిలెన్స్ చేస్తున్నారు?
ఉమ్.
ఒక్క కళాశాలకు ఒక్క స్కూల్కు ఒక పర్మిషన్ ఉంటే దాని పేరు మీద వందల పర్మిషన్లు అనధికంగా నడుస్తున్నాయి.
ఓకే
మరి దాన్ని ఎవరు చేజింగ్ చేయాలి? గవర్నమెంట్ చేజింగ్ చేయాలి.
ఉమ్.
వాళ్ళు ఇవాళ కనీసం ఏ ఏ ఇవాళ ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, దసరా సెలవులకు కళాశాలలు నిర్మించొద్దు, పాఠశాలలకు స్కూల్ పెట్టొద్దని చెప్పేసింది.
అవును
ఏ ఎన్నడు చెప్పింది? ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ప్రభుత్వం సెలవులు ఇచ్చింది. మినిమం నాలుగో తారీఖు వరకు కూడా పాఠశాలలో స్కూళ్ళు నడిచినాయి
అవును కళాశాల చాలా వరకు కూడా ఇంటర్మీడియట్ కాలేజీలో అయితే అలా క్లాసెస్ నడిపిస్తూనే ఉన్నాయి
నడిచినాయి నడిపిస్తూనే ఉన్నాయి. అంటే దాంట్లో ఉన్నటువంటి తప్పు ఎవరిది? పాలకులదే తప్పున్నది.
అయితే ఇవాళ ఫీజులే కాదండి, ఫీజులతో పాటు కొన్ని స్కూల్స్ ఏం చేస్తున్నాయంటే ఈవెంట్స్ రూపంలో, అంటే ఇప్పుడు ఉగాది సెలబ్రేషన్స్ అని చెప్పి పెడుతున్నారు, బతుకమ్మ సెలబ్రేషన్స్ అని పెడుతున్నారు, దసరా సెలబ్రేషన్స్ అని పెడుతున్నారు. ఇలా రకరకాల ఈవెంట్స్ పేరుతో ఫీజులు ఎంతైతే కడుతున్నారో దానికి సమానంగానే ఈవెంట్స్ పేరు చెప్పించి అధిక ఫీజులు అనేవి పిల్లల దగ్గర నుంచి కూడా వసూలు చేస్తున్నటువంటి స్కూల్స్ని మనం చూస్తున్నాం.
అవును,
ఇటువంటి వైఖరిని మనం కంప్లీట్గా తొలగించే అవకాశం ఏమైనా ఉందంటారా?
లేదు సార్, కంప్లీట్గా ఎందుకు తొలగించలేమంటే తొలగించలేము కూడా. మేము చాలా వరకు ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, చాలా వరకు పోరాటం చేస్తూనే ఉన్నాం. కానీ రెండు వేల ఎనిమిదిలో ఉన్న జనరల్గా రెండు వేల ఎనిమిదిలో విద్య ఇది ఎప్పుడు ఈ కార్పొరేట్ మాఫియా విచ్చలవిడిగా తయారైందంటే రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఎనిమిది మధ్యలో స్టార్ట్ అయింది. అయితే అప్పుడు ఏ పాఠశాలలో కూడా ఫీజులు ఎంత ఉండేనంటే కామన్గా ఎల్కేజీ యూకేజీ వాళ్ళకు ఒక ఎనభై వేలు డెబ్బై వేల మధ్యలో అరవై వేల మధ్యలో ఉండే సార్. ఇది నారాయణ చైతన్య ఇంటర్మీడియట్ ఫీజులు కూడా యాభై అరవై వేల మధ్యలో ఉండే రెండు వేల ఏడులో. ఈ రోజుకి వచ్చేసరికి ఏది పెరిగినా టెన్ పర్సెంట్ పెంచు పెంచమని చెప్పిన సుప్రీంకోర్టుని రెండు వందల ఇరవై ఐదు శాతం పెంచారు సార్.
అవును,
ఎనభై వేలు ఉన్న ఫీజు ఇలా లక్ష ఎనభై వేలు అయింది. అంటే లక్ష ఎనభై వేలు పెంచారు జనరల్గా.
లక్ష ఎనభై వేలు, మూడు లక్షలు నాలుగు లక్షలు కూడా ఉన్నాయండి.
అంటే కొన్ని ఏమో అట్లున్నాయి. ఇవాళ ప్రాతిపదికన తీసుకున్నట్టయితే ఎన లక్ష రూపాయలు పెంచారు. దాన్ని పర్సంటేజ్ల ప్రకారం చూస్తే రెండు వందల ఇరవై ఐదు శాతం పెంచారు సార్ రెండు వేల ఎనిమిదికి ఇప్పటికి.
బా
సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఒక పది శాతం పెంచుకోమని చెప్పింది. అది కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ మీరు పెడుతున్నటువంటి నాణ్యత ప్రమాణాలపైన పెంచమని చెప్తే రెండు వందల ఇరవై ఐదు శాతం పెంచితే కూడా వాళ్ళని ప్రశ్నించేటోడు ఈరోజు మార్కెట్లో లేడు ఎవరు కూడా. ప్రభుత్వాలు కానీ, దానిపైన ఫీజు నియంత్రణ చట్టాలు కానీ, సుప్రీంకోర్టులు కానీ, హైకోర్టులు కానీ వాళ్ళని ఎవరు కూడా ఏం చేయలేని పరిస్థితి ఉన్నది. ఎందుకు ఏం చేయలేదు అని చెప్పేసి మాలాంటి విద్యార్థి సంఘాల పోరాటం చేస్తే పేరెంట్స్ నుంచి పేరెంట్స్ కమిటీ అని చెప్పేసి కూడా వాళ్ళు కూడా కొంత పోరాటం చేస్తూనే ఉన్నారు మార్కెట్లో. అయితే ఇప్పుడు సగటున ఏ తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తారనంటే మంచి నాణ్యతమైన విద్య కొరకు తోలుదాం, పెద్ద మార్కెట్లో చదివిద్దాం, పెద్ద స్కూళ్ళలో చదివిద్దాం అనే వాళ్ళకు ఉన్నటువంటి ఆలోచనని వీళ్ళు దాన్ని మార్కెట్ చేసుకుంటారు. ఇవాళ పేరెంట్స్లో ఉన్నటువంటి ఆలోచన, ఎవరికైనా పిల్లలు కన్న వాళ్ళకు ఐఐటి కావాలి, డాక్టర్లు కావాలనే ఆలోచన ఏదైతే ఉంటుందో దాన్ని వీళ్ళు మార్కెట్ని క్యాచ్ చేసుకొని విపరీతంగా విచ్చలవిడిగా వ్యాపారం చేసుకుంటూ తయారవుతున్నారు. అయితే వీళ్ళలో మార్పు రావాలన్నా, ఈ కార్పొరేట్ మాఫియా దందా పోవాలన్నా కూడా తల్లిదండ్రుల్లో కూడా కొంత మార్పు రావాలి. తల్లిదండ్రుల్లో కొంత మార్పు రావాలంటే ఏం చేయాలి? వాళ్ళు ప్రశ్నించే తత్వం రావాలి. చదివించడంలో తప్పులేదు, చదివించాలి.
అయితే ఇప్పుడు ఇందులో మనం ఒకటి అడుగుతున్నాం సార్, ఎందుకంటే కార్పొరేట్ అంటే ఫీజులు ఎక్కడైతే భారీగా కట్టే స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్స్కిను తక్కువ ఫీజులు కట్టే స్కూల్స్లో విద్యకి ఏమైనా తేడా ఉందంటారా? అందువల్ల
ఏం లేదు సార్, అదే ఫీజులు. ఇప్పుడు ఇలా ఎల్కేజీ యూకేజీ తీసుకున్నట్టయితే రైమ్స్ అయ్యే ఉంటాయి, ఏబిసిడీలు అయ్యే ఉంటాయి, ఆల్ఫాబెటికల్స్ అవే ఉంటాయి, గేమ్ ప్లేస్ ఏమ్స్ ఉంటాయి.
మరి మరి ఫీజులు ఎందుకు అంత భారీగా వసూలు చేస్తున్నారు?
ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా సార్, వాళ్ళు ఏంది అంత షోయింగ్ ఏదో ఇప్పుడు పాఠశాలలో పెట్టడం కానీ, మా దాంట్లో ప్లేయింగ్ గేమ్స్ ఎక్కువ ఉంటాయని చెప్పడం కానీ, లేకపోతే ఈవెంట్స్ ఫీజు అని చెప్పి డెబ్బై వేలు, స్కూలు యూనిఫామ్ల ఫీజులు అని చెప్పేసి ఈ రకంగా ఏంటంటే attract with the parent, attract with the society, వాళ్ళని సొసైటీని అట్రాక్ట్ చేయడం.
okay.
ఇప్పుడు చిన్న చిన్న స్కూలు గ గల్లీలలో ఉండే స్కూల్లో ఏముంటుంది, ఎవరం పోయినా కూడా విద్యా ప్రామాణికాలు గవే ఉంటాయి, రైమ్స్ కానీ. వీళ్ళందరూ ఏంటంటే ఒక కార్పొరేట్ స్టైల్లో తీసుకొచ్చి పేరెంట్స్ని, విద్యార్థులను మార్కెట్ని మోసం చేయడం అన్నట్టు. చదువు ఎక్కడ పోయినా గదే చదువు, గవర్నమెంట్ బల్లే కూడా గదే చదువు.
కానీ ఇంకొకటి కూడా ఉంది సార్, పూర్వం స్కూల్స్ ఏ స్కూల్స్ చూసుకున్నా సరే అక్కడ పిల్లలకి మానసికంగా కానివ్వండి లేదంటే ఏ పరంగా చూసినా సరే వాళ్ళు చాలా వరకు ఉత్సాహవంతులుగా ఉండేవాళ్ళు. కానీ ఇవాళ విద్యార్థులు ఎక్కడ చూసినా సరే చదువు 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 అంటే చదువు ఒకటే తప్ప వాళ్ళకి క్రీడలు లేవు, ఆటపాటలు లేవు, వాళ్ళకి అంటే విజ్ఞానం నేర్చుకునేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి విద్యా సంస్థలు మనం మనం చూస్తున్నాం.
అవును,
ఎందుకంటే ఎక్కడ స్కూల్లో చూసినా సరే ఒక ప్లే గ్రౌండ్ ఉండట్లేదు. పిల్లలకి మహా అయితే ఒక నాలుగు ఐదు ఫ్లోర్లు బిల్డింగ్లు కడతారు, ఆ ఫ్లోర్లోనే స్కూల్స్ అన్నీ నడిపిస్తుంటారు. మరి అటువంటి పిల్లలకి ఒక ఆట పాట అనేది తెలియపోతే పిల్లలు ఎక్కడ ఆరోగ్యంగా ఉంటారు?
ఇప్పుడు ఒక స్కూల్ పర్మిషన్ తీసుకున్నప్పుడే స్కూల్ ఆఫ్ సెకండరీ బోర్డు ఏం అడుగుతుంది అంటే ప్లే గ్రౌండ్ అడుగుతుంది, ఫైర్ ఎగ్జిబిషన్ అడుగుతుంది, దాని తర్వాత పాఠశాల గది ఎంత వెడల్పు ఉండాలని చూడాలి. ఒక స్కూల్ పర్మిషన్ ఇవ్వాలంటే ప్రభుత్వం పాఠశాల విస్తీర్ణం ఎంత ఉంది, ఎంతమంది పిల్లలు కూర్చోవాలి, పాఠస్థలం ఉందా లేదా, ఫైర్ ఎగ్జిబిషన్ ఉందా లేదా వీళ్ళకు, దాని తర్వాత ఈ ఎవరైతే ఉన్నారో ఉపాధ్యాయులు వాళ్ళు క్వాలిఫికేషన్ ఎంతవరకు ఉన్నది, ఇవన్నీ చూసేసిన తర్వాత మాత్రమే పర్మిషన్ ఇవ్వాలి. ఇలా మనం చూస్తున్నాం కదా, గల్లీ స్కూళ్ళకి వెళ్ళండి, సింగిల్ బెడ్రూమ్లల్లో, సింగిల్ రూమ్లల్లో, డబుల్ బెడ్రూమ్లల్లో ప్లే స్కూల్స్ ప్లే స్కూల్స్ అని పెడుతున్నారు. ఎలా పెడుతున్నారు? సింగిల్ బెడ్రూమ్లో ప్లే స్కూల్ పెడుతున్నారు.
అవును.
అంటే వాడు పిల్లగాడు వానికి వెంటిలేషన్ ఎక్కడ ఉంటుంది, వాని ఆలోచన విధానంలో వానికి ఒక సంపూర్ణమైనటువంటి వినోదం ఎక్కడ దొరుకుతుంది, ఆట వాళ్ళకి తెలిసిన ఆటలు ఏంటిది, ఓన్లీ ఏబిసిడి రైమ్స్ ఇవి తప్ప సంస్కృతిని నేర్పించేటువంటి ఆట ఆటలు కానీ, ఈ సమాజం పట్ల ఉన్నటువంటి అవగాహన పాటలు కానీ ఇలాంటివి ఏం లేవు.
హ్మ్.
సింగిల్ బెడ్రూమ్లో చదువు చెప్పి sir just like now స్టిలే ఇది ఎడ్యుకేషన్ మాఫియా అంటే కిడ్నాపింగ్.
ఓకే.
ఇలా మంచిగా దాన్ని ఒక మంచిగా వర్డ్ చెప్పాలంటే మనము కిడ్నాప్ చేసి పిల్లల్ని డబ్బులు డిమాండ్ చేస్తారు. బయట ఉన్న మాఫియాలు ఏం చేస్తారు, పిల్లల్ని కిడ్నాప్ చేసి మీ బాబుని కిడ్నాప్ చేసినాం లక్ష రూపాయలు ఇస్తేనే వదిలిపెడతాం, రెండు లక్షలు ఇస్తామని చెప్పేసి వాళ్ళు అన్పార్లమెంటరీగా చేసే పని అది.
అవును. <laughs> యెస్. నిజంగా. హ్మ్.
కానీ ఇది అంతకంటే దుర్మార్గమైన పని.
హ్మ్.
పిల్లగాన్ని మనంతట మనం తీసుకుపోయి మాఫియా చేతిలో పెడుతున్నాం.
ఓకే.
అయితే వాళ్ళేమో అనైతికంగా ఫోన్లలో బ్లాక్మెయిల్ చేస్తే డబ్బులు వసూలు చేస్తే, వీళ్ళు అధికారికంగా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేస్తున్నారు.
Okay.
As a బేసికల్ సింపుల్ ఏంటంటే mafia education, kidnap, student kidnap education అంటారు దీన్ని.
Okay. Okay.
ఇలా నువ్వు మేము చెప్పిన దానికి మీరు క్లారిటీగా చూడండి, వాళ్ళేమో దొంగతనంగా తీసుకుపోయి డబ్బులు డిమాండ్ చేస్తారు, వీళ్ళు అధికారికంగా మన మన పిల్లల్ని మనమే ఇచ్చి డబ్బులు డిమాండ్ చేసి డబ్బులు కడుతున్నాం వాళ్ళకు.
వీళ్ళేమో అధికారికంగానే తీసుకువెళ్ళిపోయి అందుకనే వాళ్ళ ఎలా ఎలా అయిపోయిందంటే గల్లీకో ప్లే స్కూల్ అయిపోయింది, వీధికో ప్రైవేట్ స్కూల్ అయిపోయింది.
అవును, ప్రైవేట్ స్కూల్ అయిపోయింది.
ఈ- అ- అంటే కంప్లీట్గా ఈ వ్యవస్థను మార్చడానికి ప్రభుత్వాలు అసలు ఎందుకు అంటే ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారా అసలు?
చర్యలు అంటే సార్ ఇప్పుడు ప్రతిదానికి ప్రతి సంవత్సరం కూడా పేరెంట్స్ కమిటీ పో పోరాటం చేస్తుంది, విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాయి. సుప్రీంకోర్టు కూడా చెప్పింది సార్.
ఉమ్,
సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పింది వీళ్ళకనంటే, ఏది ఉన్నా కూడా పాఠశాల మెయింటెనెన్స్కి అని చెప్పేసి టెన్ పర్సెంట్ మాత్రమే ఫీజులు తీసుకోవాలి.
ఉమ్,
రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు కూడా వందల కేసులు అప్పీల్ చేసారు కోర్టులల్లో.
ఉమ్,
పేరెంట్స్ కమిటీ వాళ్ళు కేసులు పెట్టినారు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, ఏది ఇచ్చినా తుంగలో దొక్కుతున్నాయి. అంటే వాళ్ళని పరిశీలించేటువంటి అధికారులు కానీ వాళ్ళపైన పనిచేస్తున్నటువంటి నిఘా వ్యవస్థ కానీ విజిలెన్స్ లేదన్నట్టు.
ఉమ్,
విజిలెన్స్ వాళ్ళు కరెక్ట్ ఉంటే ఇది జరగదు ఇది.
ఉమ్,
అయితే వాళ్ళు ఇలా మార్పు రావాలంటే వాళ్ళే మనము ఇవాళ గల్లీకి ఒక స్కూల్ పెడుతుందంటే దాన్ని ముయ్యాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వానికి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ప్రభుత్వంలో ఉన్న బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళకి కానీ ఆ బాధ్యతలు ఉంటాయి. కానీ వాళ్ళు పనిచేయట్లేరు కదా.
ఉమ్,
ఎలా ఎంఈఓకు నేను మొన్న దసరా సెలవులకు ఉన్నప్పుడు కూడా పది మంది పది స్కూళ్ళ పైన కంప్లైంట్ ఇచ్చిన ఒక్కరు కూడా స్పందించట్లేరు.
ఉమ్. ఎందుకు ఎందుకు అంటే ఈ
ఆర్థిక లావాదేవీలు ఆర్థిక లావాదేవీలు మంత్రులయ్యి ఎమ్మెల్యే రాజకీయ నాయకుల ప్రోద్బలంతో పెట్టుకున్న పాఠశాలల స్కూళ్ళే అవన్నీ కూడా.
ఆ?
అందుకని చెప్పేసి వాళ్ళు ఆర్థిక లావాదేవీలతో ఉన్నారు కాబట్టి అవి మూయడానికి సిద్ధపడట్లేరు అన్నట్టు.
ఓకే. అయితే ఇప్పుడు ఏమైపోయిందంటే కంప్లీట్గా కార్పొరేట్ విద్యా సంస్థలు అనేవి నిలువు దోపిడీ చేస్తున్నాయని చెప్పేసి కొంతమంది తల్లిదండ్రులు కూడా మనతో పాటు అంటున్నారు. అయితే ఈ కార్పొరేట్ విద్యా సంస్థల్ని కంప్లీట్గా మనం తొలగించి ప్రభుత్వ విద్యా సంస్థలు మనం ఏర్పాటు చేయలేమంటారా?
హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు. ఇప్పుడు ప్రభుత్వం విద్య పైన రెండు వేల కోట్ల నుంచి మూడు వేల కోట్లు పెట్టుబడి పెడుతుంది.
ఉమ్.
ఈ రెండు వేల మూడు వేల కోట్లని ఏదైతే ముక్కుతుడుపు వ్యవహారాలు కాకుండా ఏదో పాఠశాలకు పిల్లలు పోతుర్రా వస్తుర్రా పుస్తకాలు పంపిస్తున్నాం అనేది కాకుండా సీరియస్నెస్గా తీసుకొని ఇలా రాష్ట్ర ప్రభుత్వం మొన్న వైఎస్ఆర్సీపీ ఉంది, ఆంధ్రలో వైఎస్ఆర్సీపీ జగన్ గారు ఏం చెప్పినారు, అన్ని పాఠశాలల ఫోటోలు తీసుకురండి, వన్ అండ్ హాఫ్ ఇయర్లో నేను మొత్తం కూడా ఏది వాళ్ళకు కావాల్సినటువంటి బాత్రూమ్ సదుపాయాలు కానీ వాళ్ళకి కావాల్సినది అమ్మ అట్లా కనుక ఒక నిర్దేశకతతోటి కనుక తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం, యావత్ భారతదేశంలో కనుక ప్రభుత్వ పాఠశాలలపైన దృష్టి పెట్టి ప్రభుత్వ పాఠశాలను మండలానికి ఒక ఇంగ్లీష్ మీడియం ఇస్తే చాలు.
ప్రతిదీ కూడా అమ్మఒడి అనే పథకం పెట్టేసి ఓకే.
మండలానికి ఒక ఇంగ్లీష్ మీడియం ఇచ్చి దాంట్లో ఐఐటి కానీ నీట్ కానీ ఇలాంటిది మంచి మంచి ప్రొఫెషనల్ కోర్సులను కనుక మనం సెట్ చేసినట్టయితే తప్పకుండా కూడా కార్పొరేట్ విద్యకు చెక్ పెట్టవచ్చు. ఇలా మొన్న ప్రవీణ్ సార్ ప్రవీణ్ కుమార్ సార్ ఉన్నాడు, I A S I P S Praveen Kumar sir ఏం చేసిండు, గురుకులాలని అదేవిధంగా మోడల్ స్కూల్స్ని తీసుకొచ్చిండు. ఇప్పటికే స్ట్రెంత్ తగ్గిపోయింది. ఇప్పటికే కార్పోరేట్ ఏదైతే మాఫియా స్కూల్స్ ఉన్నాయో, మాఫియా కాలేజీలు ఉన్నాయో వాళ్ళ స్ట్రెంత్ తగ్గిపోయింది.
<laughs>
వాళ్ళ మాఫియా, వాళ్ళ జులుం మొత్తం కూడా కొంతవరకు తగ్గింది. ఇప్పుడు మిర్దెడ్డి స్కూల్ అని ఉంటుంది సార్ హైదరాబాద్ నగరంలో, దాంట్లో ప్రతి సంవత్సరానికి నీకు చక్కని రిజల్ట్ వస్తుంది.
అవును అవును.
డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, భావి భారత పౌరులు తీర్చిదిద్దే ఉద్యోగస్తులు అవుతారు. అంటే అట్ట స్పోర్టివ్గా తీసుకొని కనుక ప్రభుత్వం రియల్గా పనిచేసి వాళ్ళ ఆత్మతోటి కనుక పనిచేసి ఇవాళ పేద విద్యార్థులు కూడా వీ ఖచ్చితంగా చదవాలనే ఒక ఉద్దేశంతో మొదలు పెడితే కార్పొరేట్ ఖచ్చితంగా చెక్ వస్తుంది. కానీ వీళ్ళు చేయరు.
ఓకే
ఎందుకు చేయరు అంటే వాళ్ళే విద్యా సంస్థలు కనుక. ఇలా నారాయణ సార్ ఉన్నారు, డిప్యూటీ సీఎం ఆయన ఆంధ్రలో డిప్యూటీ సీఎంగా చేసినాడు, వేరే మాజీ డిప్యూటీ సీఎంగా చేసిండు.
ఓకే. మాజీ మాజీ డిప్యూటీ సీఎం.
దాని తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళ దాంట్లో ఎవరు ఉన్నారు, ఇలా మొత్తం ఇలా ఏదైతే మెడికల్ కాలేజీలు తీసుకోండి తెలంగాణ గవర్నమెంట్లో, స్కూల్స్ తీసుకోండి తెలంగాణ గవర్నమెంట్లో, కాలేజీలు తీసుకోండి తెలంగాణ గవర్నమెంట్లో, మొత్తం కూడా దానికి రాజకీయ నాయకులు అండలు.
ఓకే.
అంటే ఇవన్నిటికి చెక్కు పెట్టాలంటే ముందు రాజకీయ నాయకులకు పాఠశాలల్ని విద్యా సంస్థలు పెట్టుకునే అవకాశాన్ని తీసుకురాకుండా చట్టం తీసుకురావాలి.
రైట్. అయితే వాళ్ళు మనతో పాటు ఇంకా మాట్లాడదాం కొంతమంది విద్యార్థి సంఘం నాయకులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఫోన్ ఇన్లో ఉంటారు. సో వాళ్ళు మన ఫోన్ ఇన్లో వచ్చే ముందు కూడా ఇంకొక విషయం గురించి కూడా క్లారిటీ తెలుసుకుందాం సార్. ఏంటంటే ఇవాళ మనకి ఏదైనా సరే ఫీజులు ఇంత అత్యధికంగా పెట్టినప్పుడు ఒక గవర్నమెంట్ విద్యా సంస్థలో ఫీజులు లేవు, కానీ ఒక కార్పొరేట్ విద్యా సంస్థలు వచ్చేసి వాళ్ళు ఇష్టానుసారంగా ఫీజులు పెడుతున్నారు. ఇటువంటి ఫీజులు పెట్టినప్పుడు తల్లిదండ్రులు కూడా అటువంటి విద్యా సంస్థలకి ఎందుకు మొగ్గు చూపుతున్నారంటారు అసలు? అంటే అక్కడ నాణ్యమైనటువంటి విద్య ఉందంటారా, లేదంటే ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో విద్య లేదంటారా?
అంటే తల్లిదండ్రులని అందానికి ఛాన్సులు ఇస్తారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మనం ఇందాకనే మాట్లాడుకున్నాం కదా, మార్కెట్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి వచ్చేసి ఇలా నారాయణ విద్యా సంస్థల అండర్ ఇప్పుడు సిటీ లెవెల్లో మొత్తం కూడా ఒక అప్రాక్సిమేట్లీ నలభై వేల మంది విద్యార్థులు చదువుతారు. వాళ్ళకు వస్తున్న ర్యాంకులు ఎన్ని, నాలుగు ఐదో వస్తున్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ పత్రికా ఛానళ్ళ ద్వారా కానీ వీటి ద్వారా కానీ మొత్తం అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేసి డైవర్ట్ చేస్తున్నారు మైండ్ని. ఇప్పుడు నలభై వేల మంది చదివిన కాడ నాలుగు ర్యాంకులు కొట్టితే అది ఇరవై నాలుగు గంటలు ర్యాంకులు చేయడం, అడ్వర్టైజ్మెంట్లు చేయడం, ఇవి వాళ్ళు ఇంకేం చేస్తున్నారు, ఇప్పుడు ఏ రకంగానైతే వ్యవస్థలు మార్కెట్ చేయొచ్చు అని చెప్పేసి ఇవి పిఆర్ఓలు అని చెప్పేసి ఇళ్ళకి తోలడం, పిఆర్ఓ వ్యవస్థను వాళ్ళని తోలేసి వాడు ఇక ఎట్లంటే శనికి కాలికి మన ఏమంటారు దాన్ని, కాశీకి పోయినా శని తప్పదు అన్నట్టుగా బస్సులో పోతుంటే కూడా వాడు ఇరుకొచ్చి సార్ మీ పాప టెన్త్ చదువుతుందట అడ్మిషన్ రాయండి సార్, ఈ నెలకి ఈ ఫీజు, ఈ నెలకి ఈ ఫీజు, అదొక దుర్మార్గమైనటువంటి ప్రక్రియ వాడు.
అవును, పిఆర్ఓలు ఇవన్నీ మధ్యన. రైట్. సో ఇప్పుడు ఇంకా ఇదే విషయం మనతో పాటు కంటిన్యూ చేయడానికి మనతో పాటు విజయ్ కుమార్ గారు, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యదర్శి, ఆయన కూడా మాట్లాడుతాం. విజయ్ కుమార్ గారు,
హలో, గుడ్ మార్నింగ్ అండి రామ్మూర్తి గౌడ్ గారు.
గుడ్ మార్నింగ్ విజయ్ కుమార్ గారు.
సార్
సార్ ఇప్పుడు ఏంటంటే మనతో పాటు రామ్మూర్తి గౌడ్ గారు కూడా ఉన్నారు మనతో పాటు లైవ్లో.
సార్.
అయితే ఏంటంటే ఇవాళ బడి చదువులు బస్తాల్లో ఫీజులు అని చెప్పేసి ఆ అంశం గురించి మనం మాట్లాడుతున్నాము.
సార్
ఇవాళ ప్రతి ఒక్కరు కూడా విద్యార్థి చదువుకోవాలంటే ఇదివరకు పూర్వం ఏం చేసేవారు, బ్యాగుల్లో పుస్తకాలు తీసుకెళ్లేవాళ్ళు.
ఇప్పుడు బ్యాగులో డబ్బులు తీసుకోవాల్సి వస్తుంది.
<laughs> ఎస్, ఎందుకు ఈ వ్యవస్థ ఇలాగ ఎందుకు మారిందంటారు అసలు?
ఫస్ట్ పేరెంట్స్ తప్పు సార్, వ్యవస్థది కాదు, గవర్నమెంట్ కాదు, ఫస్ట్ తల్లిదండ్రుల తప్పు.
ఓకే.
కొత్త కొత్త అఫీషియల్ గా పోతురు, ప్రెస్టేజ్ ఇష్యూ పోయి బస్తా బస్తా డబ్బులు గుమ్మరిచి చదివిస్తారు. మావానికి రెండు లక్షలు పెట్టి చదివించిన, మావానికి మూడు లక్షలు పెట్టి చదివించిన గొప్ప కోసం చదివిస్తారు సార్. ఈ వ్యవస్థలో మార్పు రావాల్సిన అవసరం చాలా ఉంది.
అంటే
కాలేజీలలో కూడా ఎక్కడో ఒక మాదాపూర్లో ఒక ర్యాంక్ వస్తే దాన్ని స్టేట్ వైడ్ వేస్తారు, అదే ర్యాంకు
ఓకే.
స్టేట్ వైడ్ అదే ర్యాంక్ వేసి ఫుల్ అడ్వర్టైజ్మెంట్ చేయడం, ఇళ్ళకు పిఆర్ఓలను తోలడం, ఇలా ఇలా వాళ్ళకి లేనిపోయి మాటలు చెప్పడం మెయిన్ పేరెంట్స్ తప్పు సార్. అది
సార్ ఇప్పుడు లక్షల్లో కట్టి చదివే చదువులకి ప్రభుత్వ పాఠశాలలో ఉండే చదువుకు తేడా ఉందంటారు?
రెండు లక్షలు రెండు లక్షలు సార్, ఏసీ క్యాంపస్ చదివితే రెండు లక్షలు,
ఓకే, ఏసీ క్యాంపస్ అయితే రెండు లక్షలు.
వీళ్ళు కడుతు రెండు లక్షలు.
సరే, ఈ రెండు లక్షలు పెట్టి చదివే విద్యార్థికి నార్మల్గా ప్రభుత్వ పాఠశాలలో ఉచితంగా చదివే విద్యార్థికి ఉన్న అంటే తెలివితేటలు ఏమైనా తేడా ఉంటాయంటారా?
అండ్ నేను మొన్న గవర్నమెంట్ లెక్చరర్తో డిస్కషన్ చేసిన సార్, అతను ఒక నారాయణ కాలేజ్ చదివిస్తుండు సార్. మీరే నారాయణ కాలేజ్, మీరు ఒక గవర్నమెంట్ లెక్చరర్ అయ్యండి, నారాయణ కాలేజ్ ఎట్లా చదివిస్తారు సార్, మీ దాన్ని మీరు చదివించుకోవాలి కదా అన్న.
ఓకే.
అంటే అతను అంటాడు, సార్ మా అమ్మాయికి నీట్ కోచింగ్ ఇవ్వమనండి, నేను హయత్నగర్ గౌట్ కాలేజ్ వేస్తా, నాకు నీట్ కోచింగ్ లేదు కాబట్టి నేను నారాయణ కాలేజ్ వేస్తున్నాను మాట్లాడుతున్నాను. మొన్న ఒక పేరెంట్ గవర్నమెంట్ లెక్చరర్ ఆయన, చౌటుప్పల్.
ఓ ఓకే రామూర్తి గారు మీరు అడగండి ఏదైనా క్వశ్చన్ మనం విజయ్ కుమార్ గారు.
విజయ్ కుమార్ గారు,
సార్
ఇప్పుడు ఈ వ్యవస్థలో మార్పు రావాలని అంటే ఓన్లీ పేరెంట్స్ ఏనంటారా, లేకపోతే ఈ ప్రభు
పేరెంట్స్ సార్, వీళ్ళు వీళ్ళు కడుతురు, వాళ్ళు కట్టించుకుంటారు.
ఓకే
అంటే ప్రభుత్వాల పనితీరు కూడా మారాలి కదా సార్? ఇప్పుడు ప్రభుత్వాల పని
ప్రభుత్వం ఇప్పుడు గురుకులాలు అని చేసింది సార్, గురుకులాలు చేసి కొంచెం దాంట్లో కూడా సిఓ బ్రాంచ్ టైప్ పెట్టలేరు, దాని బిల్లులు మొత్తం గవర్నమెంట్ ఆపేసింది, మళ్ళీ గురుకులాలు పడిపోయినాయి.
ఓకే, అయితే సరే, ఇప్పుడు ఎవరి భవిష్యత్తు అయినా విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి వారి మాయమాటలకు అదొక వన్ ఆఫ్ the party.
ఓకే
కానీ ప్రభుత్వాల పనితీరు కూడా మారాలని మేము అంటున్నాం. ఎందుకంటే ప్రభుత్వాల పనితీరు మారకుంటే ఇప్పుడు వాళ్ళకి పని వాళ్ళు చేయాలి కదా, విజిలెన్స్ని పెట్టాలి, వాళ్ళు ఏ ఏ స్కూల్కి పర్మిషన్ ఉంది, ఏ ఏ కాలేజీలకు పర్మిషన్ లేదు, ఎక్కడెక్కడ పనితీరు నడుస్తున్నాయి, ఇలా క్లాస్ రూమ్లు వైశాల్యం ఎంత ఉన్నవి, ఆట స్థలాలు ఉన్నాయా లేవా, ఫైర్ ఎగ్జామ్షన్ ఉందా లేదా, చదువు చెప్పే సార్లకు క్వాలిఫికేషన్ ఉందా లేదా అనేది కూడా వాళ్ళ కూడా ఉండాలి కదా సార్.
ఆ ప్రభుత్వ పనితీరు కూడా మారాలి సార్.
వాళ్ళు మరీ ఉండాలి.
ఇప్పుడు అవునండి, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ తెలియదు సార్ ఎన్ని బ్రాంచ్లకు పర్మిషన్ ఉంది, ఎన్ని
ఇప్పుడు అదే అంటున్నాం మేము మేము కూడా
అదే ఇప్పుడు రామ్మూర్తి గారు
బ్రాంచ్లకు తెలియదు, అది
అదే అంటున్నాం.
కూడా అనేది ఇవన్నీ ఉండాలి, కానీ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని చెప్పి కూడా ఆయన అంటున్నారు.
తీసుకోవట్లేదు, వాళ్ళది వాళ్ళకి అందుతున్నాయి కదా.
Okay right, anyways thank you so much Vijay Kumar garu.
Okay.
Right, so నిజంగా ఆయన కూడా ఏమంటున్నారంటే కంప్లీట్గా అంటే ఆయన వర్షన్లో ఏం చెప్తున్నారంటే తల్లిదండ్రులదే హండ్రెడ్ పర్సెంట్ తప్పు అని చెప్పేస్తున్నారు. ఎందుకంటే తల్లిదండ్రులు అనేవాళ్ళు ఇప్పుడు మా ప్రెస్టేజ్ల కోసం కూడా తల్లి కొంతమంది తల్లిదండ్రులు ఏమవుతున్నారంటే అండి
అవును, వాస్తవంగా ప్రెస్టేజ్ ఇప్పుడు వాళ్ళు ఎట్లా పోతురు సార్ అని అంటే ఇద్దరు మీ బాబు ఏడో చదువుతున్నానంటే మా బాబు ఏదో కామన్ స్కూల్లో చదువుతుండని చెప్పేసి ఒకళ్ళు అంటారు.
వాళ్ళ ఇంటి పక్కన పిల్లోళ్ళు ఎవరైనా
మీ బాబు మా బాబు రెండు లక్షల స్కూల్లో చదువుతాడు, ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో, జాన్సన్ గ్రామర్ స్కూల్లో, ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో, శ్లోక స్కూల్లో అనేసరికి అక్కడ డిమోరల్గా ప్రెస్టేజ్ ఆహాని కూడా పోతున్నారు. అలా చదువు చెప్తురా లేదా, లేకపోతే ఇంత ఫీజుకి ఏమైనా నాణ్యత ఉందా లేదా, వాళ్ళని ప్రశ్నించాలన్నా వద్దా. అసలు ఒక పేరెంట్స్ కనుక వాళ్ళు కడుతున్న ఫీజులో ఖచ్చితంగా పోయి ప్రశ్నిస్తే కాలేజీలకు కానీ స్కూళ్ళకు కానీ, మా పిల్లగానికి మేము రెండు లక్షలు కడుతున్నాము, మీరు ఏ ప్రతిపాదికన చదువు చెప్తున్నారు, ఏ ప్రతిపాదికన వాళ్ళని విద్యావంతులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి కనుక వాళ్ళని అడిగితే ఖచ్చితంగా వాళ్ళకి భయం ఉంటుంది. కానీ వాళ్ళు కనీసం అసలు ఎక్కడికి పోవట్లేరే. ఏ రోజన్నా పోయి వాళ్ళని మీరు చదువు చెప్తుర్రా చెప్పలేదా అని చెప్పేసి ఏ ఒక్క రోజు కూడా వాళ్ళని ప్రశ్నించట్లేరు.
ఓకే
ప్రశ్నించకపోవడం ద్వారా వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు చెప్పిన ఫీజులు కడుతున్నారు అని చెప్పేసి లైట్ తీసుకుంటున్నారు.
ఓకే
పేరెంట్స్ ఖచ్చితంగా ప్రశ్నించాలి.
ఓకే
నేను లక్ష రూపాయలు కడుతున్నా, ఈ బాబు చదువుకునే వైశాల్యం ఎంత ఉంది, ఈ బాబు చదువుకున్న దానికి మీకు ఆట స్థలం ఉందా లేదా,
అందు అందులో పేరెంట్స్ మీటింగ్ కూడా వాళ్ళు ఏమంటున్నారు, విద్యా సంస్థల వాళ్ళు ఏమంటున్నారు, మేము పేరెంట్స్ మీటింగ్ పెడుతున్నాము, పేరెంట్స్ మీటింగ్ పెట్టక ముందు కూడా మేము స్కూల్కి సంబంధించి అన్నీ కూడా చూపిస్తున్నాము అని చెప్పేసి విద్యా సంస్థల యజమానులు కూడా అంటున్నారు.
ఈ ఎవ్వరు ఏ పేరెంట్స్ మీటింగ్ పెట్టినా వాళ్ళు పెట్టేది వాళ్ళు చేసేదానికి వాళ్ళు చేసే ట్యాకిల్ కింద ఈ ప్రభుత్వాలు తల్లిదండ్రులు ఎవరు తట్టుకొని నిలబడలేని పరిస్థితులు ఉన్నారు. ఈ వ్యవస్థలో ఒక దుర్మార్గమైనటువంటి ప్రక్రియ నడుస్తున్నది. కార్పొరేట్ విద్యను నియంత్రించకపోతే ఈ దేశం ఆఖరికి ఈరోజు రైతుల హత్యలు కూడా కార్పొరేట్ నియంత్రణ ద్వారానే జరుగుతున్నాయి.
ఓకే,
రైతులు చనిపోతున్నారంటే పంటలు పండడానికి యాభై శాతం అయితే పిల్లలు చదివించలేక యాభై శాతం మంది రైతులు చచ్చిపోతున్నారు.
నిజంగా నిజంగా అండి వాళ్ళ పరిస్థితి.
వాళ్ళ భార్య వాళ్ళ భార్య పుస్తకాలు తాకట్టు పెట్టి ఇలా పండుగ అయిపోయి పిల్లగాడు బయటికి వెళ్ళాలంటే జైలు, అది క్లాస్ రూమ్ కాదు, అదొక జైలు. అది బయటికి పోవాలంటే ఫీజు అడుగుతారు, లోపలికి రావాలంటే ఫీజు అడుగుతారు.
రైట్, ఫీజు
వాడు ఏది కట్టకపోతే పది మందిని నిలబెట్టి వాడిని మానసికంగా ఒత్తిడికి గురి చేస్తారు.
రైట్. ఇప్పుడు మనతో పాటు ఇంకొక ఇంకొక విద్యార్థి సంఘం నాయకులు రాగ్యా నాయక్ గారు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడు.
ఇవాళ ఎంతమంది విద్యార్థులు
నాయక్ గారు
సార్ చెప్పండి sir.
Sir good morning అండి.
Good morning sir.
Yes, ఇవాళ మనం బడి చదువులు బస్తాల ఫీజులు అనే అంశం గురించి మనం మాట్లాడుతున్నాము.
Okay sir.
అయితే ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థల్లో పిల్లల్ని చదివించుకోవడం కన్నా తల్లిదండ్రులు ఏం చేస్తున్నారో చదువు కొనుక్కోవడానికి బస్తాల్లో డబ్బులు పంపిస్తున్నారని చెప్పేసి కొంతమంది తల్లిదండ్రులు అంటున్నారు. నాయక్ గారు,
చెప్పండి సార్.
ఈ ఈ వ్యవస్థ ఎందుకు ఇలా ఉంటుందంటారు? అసలు కార్పొరేట్ విద్యా సంస్థల్లో కంప్లీట్గా పిల్లలు చదువుకోవడం కోసం అన్ని లక్షలు ఖర్చు పెట్టడం అవసరం అంటారా?
ఇప్పుడు ప్రతి తల్లిదండ్రి పిల్లలు చదువుకోవాలి చదువుకోవాలి మా పిల్లలు కష్టపడి మేము కూలీ నాలి చేసి చదువుకోవాలి, చదివించుకోవాలి, సమాజంలో మా పిల్లలు కూడా ఒక ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆశ ప్రతి తల్లిదండ్రికి ఉంటుంది సార్.
అది
ఓకే
దాన్ని ఆ ఆ పాయింట్ ని వాళ్ళు బేస్ చేసుకుని ఈ ఫీజులు అమాంతంగా పెంచడం జరిగింది. దానికి గవర్నమెంట్ దానికి ఏ నియంత్రణ లేకుండా చేయడం ఇది చాలా దుర్మార్గమైన చర్య సార్. నియంత్రణ లేదు. ఈ ఈ శ్రీ చైతన్య నారాయణ స్కూల్లో అయితే, ఈ కార్పొరేట్ స్కూల్లో అయితే ఫీజులకు ఒక అడ్డు అదుపు లేకుండా, కళ్లెం లేకుండా వెళ్తుంది సార్.
ఓకే,
దీన్ని ఎంతైనా ప్రభుత్వం నియంత్రణ చేయాలి. దీనిపై పెద్దలు ఆలోచన చేసి దీనిపై మాట్లాడాలి సార్.
మరి ప్రభుత్వాధినేతలు ఎందుకు నోరు మెదపడం లేదంటారు?
ఇదొక ఇదొక చట్టం సార్, ఇది ఇదొక చట్టం. ఈ చట్టాన్ని వాళ్ళు ప్రభుత్వాన్ని, ఈ కార్పొరేట్ సంస్థలు ప్రభుత్వాన్ని ఆ ప్రభుత్వాన్ని కూడా వాళ్ళు తన ఆధీనంలోకి తెచ్చుకునే శక్తి సామర్థ్యం లాగా ఆ సంస్థలు బాగా అభివృద్ధి చెందాయి సార్. నా అభిప్రాయం ఇది.
మరి మరి విద్యార్థి సంఘం నాయకులుగా మరి మీరు ఈ అంశం గురించి మరి పోరాడే ఆలోచన ఏమైనా ఉందంటారా?
తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా. దీనిపైన మేము ఒక్కరమే కాదు సార్, అన్ని అన్ని విద్యార్థి సంఘాలు ఒక తాటిపై వచ్చి ఈ కార్పొరేట్ సంస్థలపై ఫస్ట్ ఇవి పోరాటం చేస్తేనే ఇవి ఈ ఫీజులు అనేవి సామాన్య తల్లిదండ్రులకు అందుబాటులోకి వస్తాయి sir.
Okay, right, thank you, thank you so much, thank you so much Naik గారు. రైట్, సో కంప్లీట్గా జులుం ప్రదర్శిస్తున్నటువంటి విద్యా సంస్థలని కూడా మనకి కొంతమంది తల్లిదండ్రులు నిన్న మొత్తం వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు వాళ్ళు అంటున్నారు, ఇవాళ విద్యార్థులు ఏమంటున్నారంటే మాకు విద్యా సంస్థలోకి వెళ్ళిన తర్వాత అక్కడ మేము మానసికంగా చాలా బాధలు అనుభవిస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఏమంటున్నారు, మేము పంపించినంత వరకు బాగానే ఉంటుంది, పంపించిన తర్వాత మా మీద రకరకాలైనటువంటి ఫీజులు ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఈవెంట్లని పేరు చెప్పి కానివ్వండి, లేదా రకరకాల కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అని పేరు చెప్పి కానివ్వండి, ప్రతి దానికి కూడా నెలకొక పదివేల రూపాయల చొప్పున మా దగ్గర వసూలు చేస్తున్నాం.
అవును వాస్తవం.
మేము కట్టే ఫీజు లక్ష అయితే ప్రతి నెల పదివేలు చొప్పున సంవత్సరంకి వచ్చి లక్ష ఇరవై వేల రూపాయలు మేము కడుతున్నాము. మేము మళ్ళీ మధ్యలో ఆపుదామంటే మేము సర్టిఫికెట్లు ఇవ్వం, లేదా మేము పిల్లలు మధ్యలో నుంచి బయటికి వెళ్ళిపోతే చదువు పాడైపోతుందని ఇలా రకరకాలుగా మమ్మల్ని ఒత్తిడి తీసుకొస్తున్నారు. దానివల్ల మేము ఏమి దిక్కు తోచని స్థితిలో మాత్రమే ఆ స్కూల్స్లో ఉంచుతున్నామని చెప్పేసి కూడా కొంతమంది తల్లిదండ్రులు అంటున్నారు. దీని గురించి మీరేమంటారు?
ఇప్పుడు ఏం లేదు సార్, ఇప్పుడు దాని వ్యవస్థ పనితీరు ఎట్లుంటుందంటే నేను ఒక పదిహేను పదహారు ఏళ్ళ సంది చూసుకుంటూ వస్తున్నాం. రెండు వేల తొమ్మిదికెల్లా కూడా ఈ నారాయణ చైతన్యలు ఈ ఇలా స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్ ఒక నలభై యాభై స్కూల్స్ ఉన్నాయి. ఈ నలభై యాభై స్కూల్స్ కానీ వీళ్ళ పనితీరు ఎట్లుంటుంది సార్ అంటే మొత్తం కూడా టోటల్ అరౌండ్ అంతా కూడా కార్పొరేట్ మాఫియా. అంటే విద్యార్థిని ఇళ్ళలోకి పోయేది వాళ్ళే, ఇంటికి వెళ్తారు, వీడు వీనంతట వీళ్ళ పేరెంట్స్ రారు.
ఓకే
విద్యార్థి ఇంటికి పోయేది వాళ్ళే, ఆ పోదానికి ఒక పిఆర్ఓ సిస్టమ్. మళ్ళా వాళ్ళంతట వాళ్ళు ఒకవేళ కాలేజ్ మంచిగా ఉందని చెప్పేసి ఇన్ఫర్మేషన్కి వస్తే వాళ్ళు ఏం చెప్తారు, ఫస్టే సార్ మీకు ఈ నెలకు పోతే ఈ ఫీజు తక్కువ, డిసెంబర్లో చేస్తే ఇంత, జనవరిలో చేస్తే ఇంత, మార్చిలో చేస్తే ఇంత, ఇక ఇక ఏదైతే రిజల్ట్ వస్తుందో ఏప్రిల్ తర్వాత వస్తే మాత్రం ఫీజు తగ్గది, ఫుల్ ఫీజు ఉంటుంది అనేది ఒకసారి భయపెట్టడం వల్ల పేరెంట్ ఏమనుకుంటాడు, ముందు చేసుకుంటే మనకు రెండు రూపాయలు తక్కువ అయితే కదని చెప్పేసి అడ్మిషన్ చేస్తాడు.
ఓకే ఏ స్కీమ్స్.
అడ్మిషన్ చేసినప్పుడు అప్లికేషన్ ఫీజు మినిమం వచ్చేసి వెయ్యి రూపాయలు ఉంటుంది, మూడు వందల యాభై ఐదు వందలు వెయ్యి రూపాయలు ఉంటుంది.
ఓకే
అది దానికి రిసిప్ట్ ఇయ్యడు. అయితే మళ్ళీ ఫీజులు కట్టిన తర్వాత మనకేం తెలుస్తుంది, దోబి అంటే చాకలి పిల్లలకు హాస్టల్ ఉన్న పిల్లలకు దోబీ ఫీజులు అని ఒకటి ఉంటుంది, మెయింటెనెన్స్ ఫీజు అని రెండు ఉంటుంది, హాస్పిటాలిటీ కూడా ఈయనే వేస్తాడు.
అవును.
ఇంకా దుర్మార్గం ఏంటంటే పిల్లలు ఫ్యాన్లు ఇరగొడతారా అల్లరి చేస్తారా అని చెప్పేసి ముందుగానే ఆలోచించి ఆ ఫీజులు కూడా ఈ ముందే రెండు వేలు మూడు వేలు పెట్టుకుంటాడు.
ఓకే
ఇవెందుకన్నా ఇవెందుకు పెట్టుకున్నావు అని చెప్తే మీ పిల్లగాడు ఏమన్నా ఫీజులు అవి ఫ్యాన్లకి తిరగొడితే వీళ్ళకెళ్ళ ఖర్చు చేస్తాం పాకెట్ మనీకెళ్ళా.
ఓకే.
అంటే ఎని ఇలా ఒక పాకెట్ మనీ ఎంత పడుతుందని చెప్పినా సార్, కాలేజీలలో ఇరవై ఐదు వేల రూపాయలు పడుతున్నాయి సార్.
బా.
ఇరవై ఐదు వేలలో మనకు రీఫండబుల్ వచ్చేది రెండు వేలు కూడా రావు సార్. అవి మొత్తం కూడా దుర్మార్గంగా పైసలు తీసేసుకొని వాళ్ళే పైసలు కట్టుకుంటారు. అంటే ఆ ఫీజులు ఏదైతే మెయింటెనెన్స్ ఫీజులు, దోబి ఫీజులు, మెటీరియల్ ఫీజులు, పాకెట్ మనీ ఫీజులు, సెక్యూరిటీ డిపాజిట్లు, ఇదొక రకమైనది ఒక ఇరవై ఐదు వేల దోపిడీ. ఫీజు అనేది ఒక ఒక లక్ష రూపాయల దోపిడీ. ఎగ్జామ్ ఫీజులు చెప్పేసి ఏమంటాడు, మీకు కంప్యూటర్ ల్యాబ్ అని చెప్పేసి ఆల్రెడీ వాళ్ళే మూడు వేల రూపాయలు ఇచ్చేస్తారు. అంటే మూడు వేలు ఇదంతా కలిపి రెండు లక్షలు ఇలా సామాన్య భారాన్ని మీద విద్యార్థి మీద మోపుతున్నారు.
ఓకే.
అయితే వీళ్ళందరూ ఒక మెట్రో సిటీస్లలో ఏర్పరచుకుంటే మెట్రో సిటీలో లేదో మనకు ఉద్యోగాలు ఉంటే అయిపోతుంది అనుకుంటే బాగుంటుంది. పిఆర్ఓలను ఏం చేస్తున్నారు అంటే జిల్లాలకు పంపిస్తున్నారు సార్ దారుణంగా. ఆ పిఆర్ఓ ఏం చెప్తాడు, మీకు ఒక ఎనభై వేలలో సీట్ వస్తుందని చెప్తాడు. ఎనభై వేలది హైదరాబాద్కి వచ్చి చదువుకునేసరికి ఆయన అడ్మిషన్ తీసుకొని మార్చి ఏప్రిల్ పోయేసరికి లక్ష ఎనభై వేలకు తయారవుతుంది. అది ఇదేంది సార్ అని అడిగితే ఆ అడ్మిషన్ చేసిన పిఆర్ఓ నెంబర్ దొరకదేడా. అంటే మిమ్మల్ని ఇప్పుడు నేనున్న నన్ను పెట్టుకున్నారు, నేను అడ్మిషన్ నా టార్గెట్ నాకు ఒక డెబ్బై ఇచ్చినారు, డెబ్బై చేసేంత వరకు నా జీతం ఎంత నలభై వేలు ముప్పై వేలు ఉంటుంది. అడ్మిషన్ ప్రక్రియ జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్కి వచ్చేసరికి ఆ తర్వాత ఆ నెంబర్ కలవదు ఆయనది. ఈ పేరెంట్ ఏం చేస్తాడు, అప్పుడు ఆయన ఏం చెప్తాడు, నేను వీపీని వైస్ ప్రిన్సిపల్ అని చెప్తాడు ఊర్లలోకి పోయేసి. మళ్ళీ నీకు అడ్మిషన్లు అయిపోయిన తర్వాత ఈయన కనపడాడు. ఆ పేరెంట్లు ఎవరికి ఫోన్ చేయాలి, కాలేజీకి కొని వస్తే ప్రిన్సిపల్ ఏమంటాడు, నువ్వు నా కాడికి వచ్చినావా, నాతో అడ్మిషన్ చేసుకున్నావా, నువ్వు ఎవరి కాడ అడ్మిషన్ చేసుకున్నావా వాడిని అడుకోపో, నా ఫీజు లక్ష ఎనభై, ఇవి కడితేనే లోపలికి రా అంటాడు.
Okay
అంటే parents విద్యార్థులు ఈ విషయాలలో సతమతమై ఒక సంవత్సరానికి ఎంత లేదన్నా వంద నుంచి రెండు వందల మంది చనిపోతున్నారు విద్యార్థుల మరణాలు.
okay రైట్. ఫైనల్గా ఫైనల్గా విద్యార్థి సంఘం నాయకులుగా, రాష్ట్ర బీసీ విద్యార్థి సంఘం నాయకులుగా మీరు ప్రభుత్వాన్ని ఏం కోరబోతున్నారు ఈ కార్పొరేట్ విద్యా సంస్థను నిర్మూలించడం కోసం?
ఇప్పుడు మేము ఒకటే చెప్తున్నాం సార్, ఇలా కార్పొరేట్ విద్యా నియంత్రణ అనేది అంటే ఏ రకంగా నియంత్రిస్తారు అనేది కాకుండా ప్రభుత్వ పనితీరు మారాలి
రైట్ రైట్ ఏది ఏమైనా సరే ప్రభుత్వ పనితీరు మారాలని చెప్పేసి అని చెప్పి కూడా మనకి విద్యార్థి సంఘ నాయకులు తెలియజేస్తున్నారు.
మారాలి.
ఇది ఇవాళ యూత్ ఎక్స్ప్రెస్. చూస్తూనే ఉండండి స్నేహ టీవీ.